శివుడి త్రినేత్రం తెరిస్తే ఏమవుతుందో తెలుసా? శివుడు దేవతలలో అతి శక్తివంతుడైన మహాయోగి. ఆయన సృష్టి, సంహారం మరియు ధర్మాన్ని సమతుల్యంగా నిర్వహిస్తాడు. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, శివుడి త్రినేత్రం తెరిస్తే ఏమవుతుందో? త్రినేత్రం యొక్క శక్తి. శివుడి త్రినేత్రం అంటే కేవలం మూడవ కన్ను కాదు. ఇది అఖండమైన శక్తిని ప్రదర్శించే చిహ్నం. శివుడు తన మూడవ కన్నును మూసివేసి ఉంటాడు. కాని ఆ కన్ను తెరిస్తే అది ప్రళయాన్ని పుట్టించగల శక్తి కలిగి ఉంటుంది. కామదేవుడి భస్మం మీకు గుర్తుందా? కామదేవుడు శివుడి తపస్సును భంగం చేయాలని ప్రయత్నించినప్పుడు శివుడు తన త్రినేత్రం తెరిచాడు. ఆ త్రినేత్రం నుంచి నిష్క్రమించిన అగ్నిశక్తి క్షణాల్లో కామదేవుని భస్మం చేసింది. ఇది శివుడి త్రినేత్రం యొక్క అత్యంత శక్తివంతమైన ఉదాహరణ. త్రిపురాసుర సంహారం. అలాగే త్రిపురాసురులను సంహరించడానికి శివుడు తన త్రినేత్రాన్ని ఉపయోగించాడు. ఆ కన్ను నుండి ఉద్భవించిన శక్తి త్రిపురాసురుల మూడు నగరాలను క్రమంగా ధ్వంసం చేసింది. విశ్వంలో శాంతి స్థాపించడమే లక్ష్యంగా ఆ శక్తిని ఉపయోగించాడు. శక్తి యొక్క మరొక కోణం. శివుడి త్రినేత్రం కేవలం ధ్వంసకర శక్తి కాదు. అది సృష్టి ప్రక్రియలో కూడా భాగమవుతుంది. ప్రతి ప్రతిస్పందనకు, ప్రతి ధ్వంసానికి ఒక కొత్త ఆరంభం ఉంటుంది. శివుడి త్రినేత్రం జీవితం మన వశమే. శివుడి త్రినేత్రం తెరిచినప్పుడు అది సమయానికి, అవసరానికి అనుగుణంగా మనకు శక్తిని ఇస్తుంది. అది సమాజానికి ధర్మాన్ని నిలబెట్టే శక్తిగా మారుతుంది. శివుడి త్రినేత్రం తెరిచినప్పుడు ఎలా ప్రపంచం మారిపోతుందో మీరు భావించారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రహస్యాన్ని మిస్సవ్వకండి.